ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, వ్యాపార వాణిజ్య సముదాయాలు మూతపడ్డాయి. ఆర్టీసీ డిపోల ఎదుట బీసీ సంఘాల నేతలు ఆందోళనకు దిగారు. రాజకీయ, వామపక్ష, ప్రజా సంఘాలు బీసీ బంద్కు మద్దతు తెలిపాయి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బంద్ కరో, బంద్ కరో, Telangana bandh కరో, బంద్ కరో, బంద్ కరో. బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా, ఖబర్దార్ బీసీ ద్రోహుల్లారా, బంద్ కరో, బంద్ కరో.
నువ్వు ప్రపంచ విశ్వ గురువు అని అంటారు. ఏది నువ్వు ఒక్కసారి తలుచుకుంటే ఇది కాని అవుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈనాడు కాంగ్రెస్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కూడా ఈరోజు నేను అంటున్నాను ఒకటే, మీరు ఏదైతే ఎక్కడైతే నిలిచిపోయిందో మేము కూడా సహకరిస్తాం, అందరం సహకరిద్దాం. బీసీలు అందరూ ఐక్యంగా చాటి ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ జేఏసీ వాళ్ళకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై బీసీ, బీసీల ఐక్యత. Thank you, thank you very much.
ధన్యవాదాలు అన్న.
42% రిజర్వేషన్ వెంటనే సాధిద్దాం. 42% రిజర్వేషన్ వెంటనే. We want, we want. Awaaz దో, ఆవాజ్ దో. మేమెంతో, మేమెంతో. బీసీల ఐక్యత, బీసీల
42% రిజర్వేషన్.
జీవో 9 కాదు, మరిన్ని వివరాలు మాట్లాడే సెంట్రల్ ఉంది కాబట్టి మీరు అనుకుంటే ఖచ్చితంగా బీసీ మేరకు ప్రత్యక్షంగా మేము బీసీ ఉద్యమంలో పాల్గొంటాం, చేస్తా ఉన్నాం. మీ ఉద్యమం 42% సాధించే వరకు మేము కూడా మీ వెన్నంటే ఉంటామని సందర్భంగా తెలియజేస్తాం.
బీసీ బంద్ని స్వచ్ఛందంగా అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అదేవిధంగా అన్ని కుల సంఘాలు కూడా ఇలా మద్దతు తెలుపుతూ చేస్తాయి.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలంటూ బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇటు ఆర్టీసీ బస్ డిపోల ఎదుట బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఇటు ధర్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క ధర్నాలో బీసీ సంఘాలతో, వివిధ బీసీ సంఘాలతో పాటు కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ, టీఆర్ఎస్, ఇటు కమ్యూనిస్టు పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు కూడా ఈ యొక్క ధర్నాలో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. అయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థలు ఇప్పటికే ప్రైవేట్ విద్యా సంస్థలు ఇప్పటికే ఆ యొక్క బంద్కు సంఘీభావంగా తమ యొక్క స్కూళ్ళను కూడా బంద్ పెట్టిన పరిస్థితి. వ్యాపార వాణిజ్య సంస్థలు కూడా బంద్లో పాల్గొంటున్నాయి. ఉదయం నుంచి కూడా ఇటు పెట్రోల్ బంకులు కూడా అన్ని కూడా బంద్లో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. అయితే వ్యాపార సంస్థలు కూడా బంద్కు పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది. అయితే బీసీ సంఘాలకు ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీజేపీ, టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్, అదేవిధంగా ఇటు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా తమకు సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ యొక్క బీసీ సంఘాలకు బీసీ సంఘాల ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ధర్నాలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క నిజామాబాద్ బస్ డిపో ఎదుట ఇటు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఇటు బైఠాయింపు చేసిన పరిస్థితి. ఉదయం 4 గంటల నుంచి ఆర్టీసీ బస్సులను బయటికి రానియకుండా కూడా ఇక్కడ ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఇటు వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఈ యొక్క ధర్నాలో పాల్గొంటున్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఉదయం నుంచి మీరు ఇక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి, ప్రధానమైన డిమాండ్ ఏంటి?
ఏదైతే గతంలో తెలంగాణ ఉద్యమము 2001లో ప్రారంభించినామో ఉద్యమం ఉధృతమైంది. దాంట్లో మరి ఓసీలు కానీ బీసీలు కానీ అన్ని కులాలు అన్ని మతాలు అందరు కలిసి వచ్చి మనం తెలంగాణ సాధించుకున్నాం. అట్లాగే ఏదైతే ఈరోజు డిమాండ్ ఉందో బీసీకి 42% అది ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు మరి కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించడం జరిగింది. మరి మేము అధికారంకి వస్తే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి దాని ప్రకారమే మరి వాళ్ళు జీవో తీసుకురావడం జరిగింది. జీవో కాదు, ఇక్కడ 9వ షెడ్యూల్లో చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతి ద్వారా ఏదైతే గతంలో తెలంగాణ మనం సాధించినామో పార్లమెంటు ద్వారా ఆర్టికల్ 3 ద్వారా, అట్లాగే ఇది కూడా పార్లమెంట్ ద్వారా బిల్లు పెట్టి మరి బీసీ 42% రిజర్వేషన్ సాధించాలని ఈరోజు రాష్ట్రం అంతా పెద్ద మొత్తంలో బంద్ జరిగింది. దాంట్లో భాగంగానే మా BRS party working president KTR గారు కూడా పిలిపించిండ్రు. మేము కూడా మా జిల్లాలో మా క్యాడర్ అంతా ప్రత్యక్షంగా ఈ బంద్లో పాల్గొంటూ ఉన్నది. గతంలో లాగానే తెలంగాణ ఉద్యమం లాగానే ఈ ఉద్యమం కూడా ఉధృతం చేయాలని బీసీలకు కూడా నేను కోరేది ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐక్యత గారిని ఒక సాధించండి, అన్ని పార్టీలను కలుపుకొని పోండి. ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు, మరి ఓసీలు కాదు, ఎవరు ఓసీలు ఎవరు దొరలు, ఎవరైతే పెత్తందారులు ఉన్నారో, రజాకర్లు ఉన్నారో, నవాబులు ఉన్నారో, అట్టడుగు వాళ్ళని ముంచిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు పెత్తందారు. వెలుమలలో కూడా సామాన్యులు ఉన్నారు. కాబట్టి మనము అందరము ఒక తాటిపైకి వచ్చి 42% రిజర్వేషన్ బిల్లు ఆమోదమయ్యే వరకు కొట్లాడాలని సందర్భంగా మన జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో, లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ముందుంటాము, ప్రత్యక్ష ఉద్యమంలో ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
బీజేపీ రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మేము ఇవాళ బీసీ తరఫు నుంచి మేము బీజేపీ పార్టీ నుంచి సపోర్ట్ చేయడం జరుగుతుంది. తెలంగాణ బంద్లో బీజేపీ కీలక పాత్ర వహిస్తూ మేము ఏదైతే మొదటి నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏదైతే బీసీలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్ ఆనాడు ఎన్టీ రామారావు గారు 33% ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి దానికి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీ రామారావు ఉండి ఆనాడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో విపి సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన తర్వాత మండల్ కమిషన్ ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా బీసీలకు రిజర్వేషన్ పెట్టినటువంటి విషయం ఈ దేశ ప్రజలకు అందరికీ తెలుసు. దాన్ని నీరు గార్చి ఆనాడు ఉన్నటువంటి అగ్రవర్ణాల కులాలు, అగ్రవర్ణాల పార్టీలు బీసీలకు అన్యాయం చేస్తూ వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రాహుల్ గాంధీ గారు వచ్చి కామారెడ్డిలో ఏదైతే బీసీలకు రిజర్వేషన్ ప్రకటించడం జరిగిందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి పార్టీ పరంగా కాదు అధికారికంగా మీరు బీసీలకు 42% ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ సాధించే వరకు ఈరోజు తెలంగాణలో తెలంగాణ ఏర్పాటు కోసం అన్ని కుల సంఘాలు, రాజకీయ పార్టీలు ఏదైతే ముందరకు వచ్చినాయో అదేవిధంగా ఈరోజు బీసీలకు భయపడి ప్రతి పార్టీ మేము బీసీలకు మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారు. మద్దతు ఇవ్వడం కాదు, అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా ఖచ్చితంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ప్రతి పార్టీకి ఉంది. ఆ సాధించే వరకు మేము బీసీ జేఏసీగా ఉద్యమం చేస్తూ మాకు బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది ఇక్కడ మరికొంతమంది నాయకులు ఉన్నారు, మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఈ యొక్క జేఏసీ చైర్మన్, బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ లక్ష్మీనారాయణ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఆ యొక్క బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు పూర్తిగా బంద్లో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. నిజామాబాద్ జిల్లాలో ఎట్లా ఉంది పరిస్థితి?
ఏదైతే ఈ 42% మీద కోర్టులు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం వల్ల మొత్తం బీసీ సామాజిక వర్గం అంతా ఏకమై మరి జేఏసీగా ఏర్పాటు చేయడం అయింది. ఆ జేఏసీ అనుసారంగానే నిజామాబాద్ జిల్లాలో కూడా జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జేఏసీ ఆధ్వర్యంలో పిలిపియడం జరిగింది ఈరోజు బంద్ జరపాలనేది. ఈ బంద్కు ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ప్రతి పార్టీ తన వంతుగా తన వంతుగా మరి అదేవిధంగా కుల సంఘాలు కూడా ఇన్ని రోజులు పోరాటం చేసినాం, ఈ పోరాటం ఒక ఎత్తు అని చెప్పేసి పెద్ద ఎత్తున అన్ని కులాలు ఏకంగా కదిలి రావడం జరిగింది. మరి ఈ బంధుతోటే సరిపోకుండా ఇది ఒక ఆరంభం. ఈరోజు అంకురార్పణ జరిగింది. ఈ అంకురార్పణ ద్వారా బీసీలు అందరూ 42% సాధించుకున్నంత వరకు మరి ఈ ఉద్యమం సాగుతుంది. ఇది ఒక న్యాయమైన ధర్మమైన కోరిక. ఈ ధర్మమైన డిమాండ్ను ఖచ్చితంగా అన్ని పార్టీలు ఏకమై మరి డ్రామాలు ఆడకుండా పటిష్టంగా పోరాటం చేసి వాళ్ళు మరి ఈ యొక్క రిజర్వేషన్ను సాధించుకోవాలని ఖచ్చితంగా ఉన్నాం. కాబట్టి పార్టీలు అందరు కలిపి పార్లమెంట్లో బిల్లు పెట్టి మరి అక్కడ ఖచ్చితంగా బిల్ పాస్ చేపించాల్సిందిగా కూడా కోరుతున్నాం.
అది ఇక్కడ నాయకులు తమ యొక్క డిమాండ్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. అయితే దీనికి సంబంధించి నాయకులు బీసీ సంఘాల జేఏసీ నాయకులతో ఒకటే చెప్తా ఉన్నారు, 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి. దీనికి సంబంధించి పార్లమెంట్లో 9 షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేసిన పరిస్థితి. మరొకసారి బీసీ సంఘాల నాయకులను మార్చే ప్రయత్నం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది పరిస్థితి?
చాలా బాగుంది, ఈరోజు అద్భుతంగా ఉంది రెస్పాన్స్. ఎక్కడ చూసినా ప్రజలు వాళ్ళు స్వచ్ఛందంగా బంద్ చేసుకుంటున్నారు. అన్ని పార్టీల నాయకులు అందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఈ బీసీ జేఏసీ ద్వారా ఏదైతే బంద్కు పిలిపించారో అందరూ వచ్చి మద్దతు పలకడం ఇలా.